ఆరు గ్యారంటీలను పక్కదారి పట్టించేందుకే ప్రభుత్వం హైడ్రాను తెరమీదకు తెచ్చిందని బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు ఎంపీ లక్ష్మణ్ ధ్వజమెత్తారు. అన్ని రోగాలకు హైడ్రానే మందు అన్నట్లుగా హడావుడి చేస్తున్నారని మండిపడ్డారు. కూల్చివేతలతో పేదల పొట్టకొట్టకుండా ప్రభుత్వం ఆలోచన చేయాలని, హైడ్రా నిర్ణయాలను పబ్లిక్ డొమైన్లో పెట్టాలని డిమాండ్ చేశారు. కవిత బెయిల్ అంశంలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఖండించిన Laxman fourth city, health city, skill city పేరుతో ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తోందని మండిపడ్డారు.
చెరువులు ఆక్రమించుకున్నటువంటి బడాబాబులన్నీ తప్పకుండా వాటిని కొట్టండి, మేము వద్దంటలేము. ఒకప్పుడు Hyderabad suppose to be a lake city. Finally చెరువులను కాపాడాలా, నిర్దాక్షిణ్యంగా మీరు చేయండి. కానీ ఆ పేరు మీద పేదలకు, ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు కట్టుకున్న వాళ్లకు దాన్ని ముడిపెట్టి దాన్ని కూల్చడం అనేది భావ్యం కాదు. Let Hydraa make it clear. Public డొమైన్లో పెట్టండి, ఈ చెరువు ఆక్రమించింది, దీనికి అనుమతి లేదు, మీ చర్యలు ఏమిటి, what is a plan of action, make it clear. కాబట్టి వీరికి ఒక విధానం, వారికి ఒక విధానం, ఇది ఆ రాజకీయపరమైనటువంటి ఏమాత్రం కూడా మినహాయింపులు ఉండడానికి వీల్లేదు. సామాన్యులను దాన్ని బాధితులు చేయకూడదు అవసరం, విక్టిమ్ చేయాల్సిన అవసరం లేదు.